మన ప్రభుత్వాలు. కానీ మీలో కూడా కొంతమంది ఆదివాసీలు ఉండుంటారు, అంటే గిరిజనులు కూడా ఉండుంటారు, మైదాన గిరిజనులు కూడా ఉంటారు. ఈ గిరిజనులు కూడా మన హక్కు ఉన్న హక్కులు కూడా తీసేస్తున్నారు. వాస్తవంగా గిరిజనులకు ప్రత్యేక హక్కులు కూడా ఉన్నాయి. అన్నీ వేరే సందర్భంలో మాట్లాడుకుందాం. అందుకంటే మన హక్కుల్ని కాపాడుకునే రోజు ఇది. అయితే ఇప్పుడు ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే, మామూలుగా మొదటగా ఇది మనిషి అనేవాడు ఎనిమిది గంటల మించి పనిచేయలేడు. అంతకుముందు నూట యాభై సంవత్సరాల క్రితం ప్రపంచం అన్ని చోట్ల కూడా పదహారు గంటలు పనిచేసేవాడు. అంటే కేవలం నాలుగు గంటలే పడుకున్నాడు మనిషి. అంటే ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత మన దేశంలో కూడా పదహారు గంటలు పనిచేసేవారు, ఇరవై గంటలు పనిచేసేవారు, నాలుగు గంటల మనిషి పడుకునేవాడు. దాంతో ఏంటంటే ప్రపంచంలో లక్షల మంది కార్మికులు విసిగిపోయి, మేము ఇరవై గంటలు పదహారు గంటలు మేము పనిచేయలేము, మాకు వచ్చేది కూలి తక్కువ, అందుకని మాకు మేము ఎనిమిది గంటలే పనిచేస్తాం అని చెప్పారు. అలా చెబితే అమెరికాలో దానికోసం కొన్ని లక్షల మంది రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఎనిమిది గంటల పని అని అడిగారు. వాడు అడిగింది ఇంకంతకనే ఏం లేదు, జీతాలు పెంచమని కూడా అడగలేదు. ఎనిమిది గంటల పని ఎనిమిది గంటల పని అంటే అమెరికాలో ఉన్న దుర్మార్గమైన ప్రభుత్వం ఏంటంటే పోలీస్ కాల్పులు కాదు, దాంట్లో వందల మంది చనిపోయారు. అది దాన్ని స్మరించుకుంటూ ఇది ప్రపంచవ్యాప్తంగా దీనికి పిలిపించాం. ఇది కేవలం మనం కమ్యూనిస్ట్ పార్టీలే కాదు, ఇతర అనేక సంఘాలు అందరూ కూడా పాటించే ప్రపంచం లక్షల మంది ఈ ఇది పాటిస్తారు. సో మన డిమాండ్ ఏంటంటే ఎనిమిది గంటల పని అనేది డిమాండ్. కానీ మన ప్రభుత్వాలు ఏంటంటే ఎనిమిది గంటలు కాదు, పది గంటలు పన్నెండు గంటలు పని. ఇంకా యజమానులు చెప్పేది ఏంటంటే వారానికి తొంభై గంటలు పనిచేయాలి. తొంభై గంటలు పనిచేయాలంటే పన్నెండు గంటలు, రోజు పన్నెండు గంటలు పనిచేయాలి. మామూలుగా ఏంటంటే మనిషి ఇక్కడ.